మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండకు వెళ్తున్నారు. వినుకొండలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి ఆయన వెళ్తున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన మంది మార్బలం, ఆయనకు సంబంధించిన పార్టీ నాయకులు చాలా బందోబస్తుతో ఆయన వెళ్లే ప్లాన్ చేసుకున్నారు. అయితే ఉద్రిక్తతలు తలెత్తుతాయన్న కారణంతో పోలీసులు ఆంక్షలు పెట్టినట్టుగా కనిపిస్తుంది. వినుకొండలో ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఆయన తాడేపల్లి నుంచి బయలుదేరినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అక్కడ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంత కొంత కాన్వాయ్తో జగన్మోహన్ రెడ్డి వాహనం వెంట వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ఇంతమంది వెళ్లే అవకాశాన్ని పూర్తిగా తోసిపుచ్చారు పోలీసులు. ముఖ్యంగా ఎందుకంటే వందల మంది వెళితే కనుక అక్కడ మరింత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కొంతమందితో మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వెనకాల రెండు వాహనాలకు మాత్రమే అనుమతి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకా వినుకొండలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది. దాంతోపాటు గతంలో మనకు తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్ ఉండేది. కానీ ఆ కాన్వాయ్ కూడా లేని నేపథ్యంలో ప్రస్తుతం ఒక ప్రైవేటు కారులో జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరోవైపు రషీద్ కుటుంబాన్ని పరామర్శించే విషయానికి సంబంధించి నిన్ననే స్పష్టమైన ప్రకటన చేశారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెడుతుంది, ఇలాంటి హత్యా రాజకీయాలు చేస్తుంది, కేంద్రానికి కూడా నేను కంప్లైంట్ చేస్తానని చెప్పారు. ప్రధాని మోదీకి ఆల్రెడీ లేఖ రాసిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమికి సంబంధించిన నాయకులు కూడా కొంత విమర్శలు స్టార్ట్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీరు ఇలా ఇలాంటి శవ రాజకీయాలు చేశారు కాబట్టే, గతంలో ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టే మీకు పదకొండు స్థానాలు కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ రాకుండా చేసుకోండి, శవాల మీద పేలాలు ఏరుకున్నటువంటి సంస్కృతికి ఇక విడనాడండి అని చెప్పి అటు నుంచి కూడా విమర్శలు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కటా కార్తీక్ పొలిటికల్ ఎడిటర్ మనకి న్యూస్లో నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు. సో కార్తీక్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ వెహికల్లో వెళ్తున్నారు. ఒకవైపు పోలీసు ఆంక్షలు కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కువ మంది వెళ్ళడానికి అవకాశం లేదని చెప్పారు. వినుకొండలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కనిపిస్తోంది. సో ఈ పరామర్శని ఏ విధంగా చూడాలి?
ఎస్, వర్షం భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. ఆంక్షల మధ్య కేవలం కొద్ది మంది మనతో కలిసి మాత్రం మూడు వెహికల్స్ అనుకుంటా, I think మూడు వెహికల్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తున్నారు, ఏదో వినుకొండకి వెళ్తున్నారు. అసలు వినుకొండలో ఏం జరిగిందని వెళ్తున్నారు ఒకసారి ప్రేక్షకులకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి రషీద్ ఎవరైతే చనిపోయారో ఆ రషీద్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఆ రషీదు చంపింది ఎవరు అంటే జిలానీ అని ఇంకొక యువకుడు చంపడం జరిగింది. అతను ఎందుకు చంపాడు, ఈ రషీద్కి జిలానీకి మధ్య ఉన్నది కేవలం రాజకీయ వైరమా, వ్యక్తిగత వైరమా, ఇది కూడా చర్చించే ప్రయత్నం చేయాల్సి వచ్చినప్పుడు వాస్తవానికి వీరిద్దరూ కూడా ఒకప్పుడు వైసీపీ కార్యకర్తలే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు వైసీపీ పార్టీలోనే ఉన్నారు. వీరిద్దరి మధ్య వ్యక్తిగత కక్షలు ఉన్నాయి. వ్యక్తిగత కక్షలు ఉండటం ఫలితంగా అప్పుడు లాస్ట్ టైం లాస్ట్ ఏకాదశి రోజు, గత ఏకాదశి రోజు రసీదు అక్కడ లోకల్ ఎమ్మెల్యే ప్రోద్బలంతో అక్కడ ఖాన్ అనేటువంటి లోకల్ లీడర్ ప్రయ అతను అండదండలతోటి ఈ జిలాని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి అతను బైక్ను కూడా తగలబెట్టి ఆ రోజు చేశాడు. అది మనసులో పెట్టుకున్న జిలాని లోకల్ వైసీపీ క్యాడర్ రసీదుకే సపోర్ట్ చేయటం ఏదైతే ఉందో దాన్ని జీర్ణించుకోలేక అతను ఎన్నికల ముందు టీడీపీలోకి వెళ్ళాడు. ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి జిలాని గతంలో తన మీద చేసిన దాడిని దృష్టిలో పెట్టుకొని రసీదుని అంతమొందించే ప్రయత్నం చేశాడు. గతంలో ఎమ్మెల్యే అండదండలు ఖాన్ అండదండలు ఉండటం వల్ల రసీదుని ఏమీ చేయలేకపోయిన జిలాని ఇది మనసులో పెట్టుకుని తన ఇంటి మీదకి వచ్చి తన మీద దాడి చేసి తన బైకును తగలబెట్టినటువంటి రసీదు మీద ఇవాళ కక్ష తీర్చుకున్నాడు. ఇది ఖచ్చితంగా ఖండనీయం. ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నా, ఎవరు ఎవరిని చంపినా ఇది ఖండనీయం. కాకపోతే ఇది కేవలం వ్యక్తిగత కక్షల ఫలితంగా జరిగినటువంటి హత్యాకాండ, దీంట్లో రాజకీయ కోణాలు లేవు. సరే, ఎనివే వెళుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే చనిపోయిన కుటుంబాన్ని, రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళుతున్నారు, సంతోషం. మొత్తానికి ప్యాలెస్ల నుంచి పబ్లిక్కి చేరుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనం స్వాగతం చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే దారిలో తాడేపల్లిలో నుంచే వెళతారు. తాడేపల్లితో అక్కడ ఆగి కొద్దిసేపు రైతులతో ముచ్చటించి ఈ నా ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, ఈ వన్ మంత్ కూటమి పరిపాలన ఎలా ఉంది అనేది ఒకసారి రైతులతో మాట్లాడితే చాలా బాగుంటుంది. వెళ్ళే తర్వాత తెనాలిలో తెనాలిలో కూడా అక్కడ ఎమ్మెల్యే చేత ఎలక్షన్ టైంలో చెంపదెబ్బ తినబడేటువంటి వ్యక్తిని పరామర్శించేసి, మా ఎమ్మెల్యే నిన్ను చెంపదెబ్బ కొట్టాడు, మా ఎమ్మెల్యే పరువు తీశాడు, మా ఎమ్మెల్యే నిన్ను సస్పెండ్ చేస్తున్నాను, ఎలా ఉంది ఏంటి పరిస్థితి అనేది అక్కడ ఎవరైతే సామాన్యుడు ఉన్నాడో లైన్లో రమ్మన్నందుకు చెంపదెబ్బ తిన్నటువంటి ఎమ్మెల్యే చేతిలో దెబ్బలు తిన్నటువంటి ఒక సామాన్యుడు ఉన్నాడు, ఆ సామాన్యుడితో కూడా ఒకసారి మాట్లాడి వెళితే చాలా బాగుంటుంది. తర్వాత అనేక హత్యలు అదే పల్నాడు జిల్లాలో గోడలు కట్టారు, ఊళ్ళకి ఊళ్ళకి మధ్య గోడలు కట్టారు, బజారుకి బజారుకి మధ్య గోడలు కట్టారు. కొన్ని కుటుంబాలను ఖాళీ చేసి మీరు ఈ ఊళ్ళో ఉండటానికి వీలేదని పొమ్మన్నారు ఆ రోజు వైసీపీ వ్యతిరేకుల్ని. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో పోటీ చేస్తామంటే చంపేస్తామని బెదిరించారు, చంపేశారు. వాళ్ళందరినీ పోయి పరామర్శించి ఆ గోడ దగ్గర పోయి ఆ గోడను కూల్చేస్తూ ఉన్నారు. ఈ గోడ మా ప్రభుత్వంలో కట్టబడింది కదా, మా పార్టీ వాళ్ళు కట్టారు కదా, ఆ గోడ దగ్గర కూడా పోయి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి ఈ గోడని నేను అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేకపోయినా కూటమి వచ్చేలా కూల్చేస్తున్నారు, మనుషుల మధ్య గోడలు ఉండకూడదు, మనుషుల మధ్య ప్రేమానురాగాలు మాత్రమే ఉండాలి, మనుషుల మధ్య కక్షపూరిత రాజకీయాలు ఉండకూడదు అని చెప్పేసి ఆ గోడను కూడా పరామర్శించి వెళ్తే చాలా బాగుంటుందేమో. తర్వాత ఇంకోటి, ఎన్నికల ముందు
అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ హత్యా రాజకీయాలు, ఈ విష సంస్కృతి ఆ ప్రభుత్వంలోనే ఎక్కువ ఉందని చెప్తున్నారా? అంతేనా?
చాలా క్లియర్, ఇంకా చాలా ఉదాహరణ చెప్తా నేను. ఇప్పుడు పల్నాడు జిల్లాలో అది ఎమ్మెల్యే ఒక ఒక ఎమ్మెల్యే ఎవరైతే ఈవీఎం పగలగొట్టారో, ఈవీఎం పగలగొట్టాలని ప్రశ్నించినందుకు అతను వ్యక్తి మీద కత్తు కటారాలతో వెళ్ళి దాడులు చేశారు కదా, ఆ కత్తులు కటాలతో దాడికి గురైనటువంటి టీడీపీ కార్యకర్తను కూడా పరామర్శించి మా ఎమ్మెల్యే ఇప్పుడు జైల్లో ఉన్నాడు, అతన్ని పరామర్శించడానికి వెళ్ళాను, వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్ నంబూరు శేషగిరిరావు నంబూరు శేషగిరిరావు దగ్గరికి కూడా పోయి పరామర్శించేసి, మా ఎమ్మెల్యే తప్పు చేశాడు, నీకు క్షమాపణ చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు, కక్షపూరిత వాది కరెక్ట్ కాదు, మా ఎమ్మెల్యే అనేక మందిని చంపాడు, ఆ కుటుంబాలకు కూడా పోయి నేను పరామర్శిస్తాను, ఓదారుస్తాను అని చెప్పేసి చెప్పి చంబూరు చమ్మ ఎవరైతే అతనికి క్షమాపణ చెప్పేసి తర్వాత రషీద్ కుటుంబం దగ్గరికి కూడా వెళితే చాలా బాగుంటుంది.
ఆయన శేషగిరిరావు టీడీపీ కార్యకర్త.
కేవలం రషీద్ కుటుంబం దగ్గరికి మాత్రం ఎందుకు వెళ్ళాలి? ఈ కుటుంబాలు అందరినీ పరామర్శించుతూ రషీద్ కుటుంబం దగ్గరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళితే welcome చేయొచ్చు. కేవలం ఒక రాజకీయ కక్షపూరితమైనటువంటి వైఖరి ఫలితంగా కూటమి ప్రభుత్వం మీద ఒక నిందలు వెయ్యాలి, ఏదో జరుగుతుందని ఒక ప్రచారాన్ని తీసుకెళ్లాలని కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నట్టు.
సో ఇంకోటి కార్తీక్, ప్రధానమంత్రి మోదీ గారికి నేరుగా లేఖ రాశారు. మీరు అపాయింట్మెంట్ ఇస్తే కనుక ప్రత్యక్షంగా మిమ్మల్ని కలిసి ఈ నెల రోజుల కూటమి పాలనలో ఉన్నటువంటి దుర్మార్గాలన్నీ కూడా వివరిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, రెడ్ బుక్ అమలు అవుతుందంట. రెడ్ బుక్ ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ అమలు చేస్తే ముప్పై మంది వైసీపీ కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నారు. మూడు వందల మందికి పైగా వైసీపీ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పూర్తి స్థాయిలో దాడులు చేసిన పరిస్థితి ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు ప్రధాని గారికి. ఏ విధంగా చూడాలి ఈ లేఖను మనం?
ఏ ఇప్పుడు వాస్తవంగా నిన్న కూడా ట్వీట్లో చెప్పారు, సెంట్రల్ ఏజెన్సీతో ఎంక్వైరీ చేయించారని. ఆల్రెడీ సెంట్రల్ ఏజెన్సీలతోనే సిబిఐతోనే వాళ్ళ బాబాయ్ హత్య కేసు ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుంది. దానికి సమాధానం చెప్పి తర్వాత మోడీ గారిని కలిసే పరిస్థితి చూస్తే బాగుండు. ఏం చెప్తారు మోడీ గారిని కలిసి? అవును, నా మీద పదకొండు ఈడీ కేసులు ఉన్నాయి, తొమ్మిది సిబిఐ కేసులు ఉన్నాయి, వీటి విషయంలో నాకు పది సంవత్సరాలుగా ఉపశమనం కలిగిస్తున్నారు, ధన్యవాదాలు మోడీ గారు అని చెప్తారా? లేదు, మా బాబాయ్ హత్య కేసు విషయంలో సిబిఐ నడుస్తూ ఉంది, ఇంతవరకు మా అవినాష్ అరెస్టు కాలేదు, సిబిఐ కొంత కోఆపరేట్ చేస్తుంది, దీనికి మీకు కా పదాభివందనం చేస్తాను, ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీ కోఆపరేషన్ ఇలానే ఉండాలని చెప్పేసి అడగదలుచుకున్నారా? తర్వాత ఏదైతే నేను ఆ రోజుల్లో నేను నా అధికారం ఉన్న రోజుల్లో జగ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి పోయిన వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చాను జోగి రమేష్కి, తర్వాత పట్టాభి ఇంటి మీదకి దాడికి పోయిన వాళ్ళకి పదవులు ఇచ్చాను ఆ దేవినేని అవినాష్కి, తర్వాత అనేక మంది ఎవరైతే బూతులు తిట్టారో కొడానానికి మంత్రి పదవి కేవలం చంద్రబాబు నాయుడు బూతులు తిట్టినందుకు ఇచ్చాను, తర్వాత పేర్నానికి మంత్రి పదవి పవన్ కళ్యాణ్ బూతులు తిట్టినందుకు ఇచ్చాను, రోజాకి అంబటి రాంబాబుకి చంద్రబాబు నాయుడిని నారా లోకేష్ని పవన్ కళ్యాణ్ని మాట్లాడినందుకు మంత్రి పదవులు ఇచ్చాను. ఇలా రాజకీయ కక్షపూరిత వాతావరణాన్ని నేను పెంచి పోషించాను. ఈ ప్రభావం ఇప్పుడు నా పార్టీ మీద కనపడతా ఉంది, నా పార్టీ మీద కనపడకుండా చేయండి. నేను ఎంత కంచె పెంచినా సరే అవతల ప్రేమే రావాలి, నీ ఎంత కోపం చేసినా సరే, నేను ఎంత ఉద్వేగాలు రెచ్చగొట్టినా సరే, నేను బాంబులు విసినా సరే అవతల నుంచి పూలు మాత్రమే పడాలి. నేను బాంబులు విసిరేస్తాను కానీ అవతల నుంచి పూలు మాత్రమే విసిరేయాలి. కాబట్టి ఆ విధంగా చెప్పండి మోడీ గారు చంద్రబాబు గారికి అని చెప్పడానికి వెళ్తున్నారా మోడీ గారిని? ఎందుకు ఏం లెటర్ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం కత్తి తీసి ఒకటి మీద దాడి పోతే ఆత్మరక్షణ కోసం అయినా సరే అవతల కత్తే పట్టుకుంటాడు, పువ్వు పట్టుకోడు.
ఖచ్చితంగా పట్టుకోలేడు వాడు, వాడు ఆత్మరక్షణ కోసం చూసుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో జరిగిందంతా కక్ష సాధింపే. నేను ఇప్పుడు ఎన్ని ఉదాహరణలు చెప్పాను చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు తను వెళ్ళే క్రమంలో ఎంతమందిని పరామర్శించారో అవన్నీ కక్ష సాధింపు చర్యలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. ఇప్పుడు నేను ఏవైతే మోడీ గారికి లెటర్ రాసిన విషయంలో సిబిఐ కేసులు, ఈడీ కేసులు చెప్తా ఉన్నానో ఎన్ని నిజాలు, ఆయన మంత్రి పదవులు సాక్ష్యాలు, ఏ రకమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో పెంచి పోషించారని చెప్పడానికి ఆయన ఇచ్చిన మంత్రి పదవులు ఎవరెవరికైతే ఇచ్చారో వాళ్ళు ప్రత్యక్ష సాక్ష్యులు. ఏం క్వాలిఫికేషన్ ఉందని అనిల్ కుమార్ యాదవ్కి, ఏం క్వాలిఫికేషన్ ఉందని అంబటి రాంబాబుకి, ఏం క్వాలిఫికేషన్ ఉందని కొడాలి నానికి, ఏం క్వాలిఫికేషన్ ఉందని రోజాకి, ఏం క్వాలిఫికేషన్ ఉందని పేర్నానికి మంత్రి పదవులు ఇచ్చాడు. కేవలం బూతులు తిట్టడం వచ్చు, అవతల పార్టీని తిట్టడం వచ్చు, అవతల పార్టీని మీద చేయటం వచ్చు అని తప్ప వాళ్ళు ఒక ప్రాజెక్టు కట్టగలరనో, వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయనో, రివ్యూలు చేయగలరనో, అధికార యంత్రాంగాన్ని ఉరుకులు పెట్టించగలరనో, డెవలప్మెంట్ చేయగలరనో వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వలేదు కదా. మరి ఇవన్నీ మోడీ గారికి చెప్పడానికి ఏమన్నా వెళ్తానంటే ఓకే, అది ప్రజ ప్రజలకు కూడా చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు వినుకొండ వెళ్ళేటప్పుడు పోలీసులు విపరీతంగా ఆంక్షలు పెడుతున్నారు.
మోడీ జగన్మోహన్ రెడ్డి గారు
కనీసం మా వాళ్ళని నా వెంట రాని కూడా చేస్తున్నారు. ప్రతిపక్షాల మీద ఇక ఉక్కుపాదం మోపటం, ఇక ఈ ప్రతిపక్షం కూడా హోదా కూడా లేనటువంటి పదకొండు మంది సభ్యులు ఉన్నటువంటి ఈ పార్టీ మీద, ఈ పార్టీ అధ్యక్షుల మీద ఎంత అణగదొక్కాలో ఆ ప్రయత్నం జరుగుతుంది. కనీసం కాన్వాయ్ కూడా అనుమతి ఇవ్వట్లేదు. నా పూర్తి స్థాయిలో కాన్వాయ్ని కూడా తీసేసి ఒక ప్రైవేట్ వాహనంలో వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిపక్షాల మీద ఇది పూర్తిగా కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూడాలి?
అతను ఎమ్మెల్యే మాత్రమే, అతను ప్రైవేట్ వెహికల్లోనే వెళ్ళాల్సి వచ్చింది. ఏం పబ్లిక్ ఆయన కాన్వాయ్ ఇచ్చి పంపిస్తారా ఏంటి? ప్రతిపక్ష నాయకుడు కాదు ఆయన ఇప్పుడు. సరే, ఇంకో విషయం కూడా ఆయన ఇంకో నేర్చుకోవాల్సిందంటే, ఆయన పరిపాలనా కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పరామర్శించడానికి వెళ్తానంటే అదే పల్నాడు జిల్లాలో చాలామంది గోడలు కట్టేసి కుటుంబాన్ని నాశనం చేసేసి ఛిద్రం చేసేసి ఊరు ఊరు ఖాళీ చేపిస్తున్నారు. వాళ్ళని కలవడానికి వెళ్తానంటే ఔదరస్తులు చేశారు, వెళ్ళనీయలేదు కదా. నారా లోకేష్ గారిని వెళ్ళనీయలేదు కదా. నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే అడ్డుకున్నారు కదా. ఇవాళ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు పోవడానికి పర్మిషన్ ఇచ్చారు, కానీ మంది మార్పడంతో ప్రైవేట్ సెక్యూరిటీతో కాకుండా ఒక పద్ధతిగా వెళ్ళమని చెప్పేసి మాత్రమే చెప్పారు. ఆంక్షలు పెట్టింది కేవలం జనంతో గుమిగూడి పెద్ద ఎత్తున పోవద్దు, ఆ గ్రామంలో కక్ష సాధింపు చర్యలు జరిగితే, వివాదాలు జరిగితే, గొడవలు జరిగితే ఇబ్బందికరంగా ఉంటుంది, మీ వరకు వెళ్ళి మీ పరి పరిస్థితిని బట్టి ఆడ పరామర్శించి రండి అని మాత్రం పరిమితి ఇచ్చారు.
ఓకే, రైట్,
కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు మీకు గుర్తుందో లేదో, ఆడ పవన్ కళ్యాణ్ ఎయిర్పోర్ట్ దాటనీయలేదు, హౌస్ అరెస్ట్ చేసి బంధించే ప్రయత్నం చేశారు, అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ వెళ్తే అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని హౌస్ దాటిని కూడా గృహ నిర్బంధం చేసే ప్రయత్నం చేశారు. ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు.
అవును
ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కనీసం. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు హౌస్ అరెస్ట్ చేసి బయటికి పోనీలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛగా బయటికి వెళ్తున్నారు, స్వేచ్ఛగా పరామర్శలు చేస్తున్నారు, స్వేచ్ఛగా జైలుకి వెళ్తున్నారు. నేను మళ్ళొక విషయం కూడా చెప్తున్నాను. మొన్న నెల్లూరు జైలుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా, ఈవీఎం పగలగొట్టిన కేసులో ఎమ్మెల్యేని పరామర్శించడానికి వెళ్ళారు కదా, మాజీ ఎమ్మెల్యేని. ఆ ఆ పరామర్శ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలవలేదు.
అవును
ఎందుకంటే జైల్లో పరామర్శలకి లిమిటెడ్ పీరియడే ఉంటుంది. ఆ లిమిటెడ్ పీరియడ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేదు. కానీ ఏదో మాజీ ముఖ్యమంత్రి ఓ పార్టీకి అధినేత అడిగాడు, గౌరవప్రదంగా ఇవ్వాలని చెప్పేసి ఇచ్చారు.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన గౌరవం అది. ఆ రోజు ఎమ్మెల్యేని రాజ నెల్లూరు జైల్లో జగన్మోహన్ రెడ్డి గారు కలవగలిగారు వాళ్ళ పార్టీ నాయకుడిని అంటే కేవలం కూటమి ప్రభుత్వం గౌరవప్రదంగా ఆయనకు అవకాశం ఇవ్వటం వల్ల మాత్రమే సాధ్యమైంది.
అవును.
ఆయనకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కలిసే అవకాశం లేదు, జైలుకి పోయే అవకాశం.
ఈ మనం ఇంకొక ఉదాహరణ కూడా చెప్పొచ్చు. అసెంబ్లీలో ఆ రోజు అసెంబ్లీ గేట్ లోపలికి అందులో కూడా యాక్చువల్గా అనుమతి లేదు, ఒక ఎమ్మెల్యేకి అంతవరకు అనుమతి లేదు. కానీ రిక్వెస్ట్ చేస్తే సరే జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించండి అని చెప్పి నిర్ణయం తీసుకొని
ఎస్, ఒక కారే కాదు, అది ప్రమాణ స్వీకారాలు కూడా మంత్రుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మా ఊరు జరగాల్సిందంటే ఆ ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, తర్వాత మంత్రులు చేసిన తర్వాత మహిళా ఎమ్మెల్యేలు మొదట చేస్తారు, తర్వాత మిగతా ఎమ్మెల్యేలు అతని ఇనిషియల్ ఎప్పుడు వస్తే అప్పుడు ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం మంత్రుల ద్వారా జరిగింది. ఆ మేరకు ఆయనకి చాలా గౌరవాన్ని ఇచ్చారు, దాన్ని ఆయన నిలబెట్టుకోవాలి. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోలే, ప్రైవేట్ సెక్యూరిటీతోనే విచ్చలవిడిగా కాన్వాయ్తోనే వెళ్ళొద్దు, అది ఘర్షణకు పూర్ దారితీస్తుంది, మీరు వెళ్ళండి, ఎంతమంది కావాలో కొద్దిగా లిమిటెడ్గా తీసుకుని వెళ్ళండి, ముఖ్యమైన నాయకులను తీసుకుని వెళ్ళండి అని చెప్పారు.
అవును.
వాళ్ళ వరకు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రషీద్ కుటుంబాన్ని పరామర్శించేసి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం చేయగలిగితే చేసి వస్తే బాగుంటుంది.
యా, సో చూద్దాం, వినుకొండకైతే జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరారు. ఈ ప్రభుత్వం హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తోందని చెప్పి ఆల్రెడీ ప్రధాని మోదీ గారు కూడా లేఖ రాసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు వినుకొండలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించిన పరిస్థితి, ఎక్కడికక్కడ పోలీసు పహారా కనిపిస్తుంది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండకి వెళుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆయన వెంట ఉన్నటువంటి కాన్వాయ్ను పూర్తిగా ఆపేశారు. కేవలం రెండు వెహికల్స్కి మాత్రమే అనుమతించారు. ఎందుకంటే ఉద్రిక్తతలు రేపే అవకాశం ఉన్న నేపథ్యంలో, అనుమానం ఉన్న నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో పహారా కాసి ఈ పరిస్థితిని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టుగా సమాచారం వస్తోంది.